రేపు ఉండద్దు. గత సంవత్సరం ఉన్నట్టుగా ఈ సంవత్సరంలో ఉండద్దు, ఈ సంవత్సరంలో ఉన్నట్టుగా గత రేపు రాబోయే సంవత్సరంలో ఉండద్దు. ఎప్పటికప్పుడు కూడా మనం ఏం కావాలి? ట్రాన్స్ఫర్మేషన్ కావాలి. ఇంకా ఆయన స్వరూపంలోకి మారాలి, ఇంకా ఆయన రూపంలోకి మారాలి, ఇంకా ఆయన వాక్యాన్ని నేర్చుకోవాలి, ఇంకా ప్రార్థనలో ఎదగాలి, ఇంకా వాక్యంలో ఎదగాలి, ఇంకా దేవుల్లో ఎదగాలి, ఇంకా ఫైనాన్సెస్ లో ఎదగాలి. అన్ని విషయాలలో year on year, year on year, year on year మనం స్టెప్ బై స్టెప్ ఎక్కుకుంటా వెళ్తూనే ఉండాలి, కానీ తగ్గుకుంటా వెళ్ళకూడదు. సో అందుకే ఎవడైనా నువ్వు క్రీస్తు యందున్న యెడల, మన అందరము క్రీస్తునందున్నాము కాబట్టి నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్తవాయెను. So we all are the new creation in the Christ from today. అందుకే ask God for new wisdom అని అడగండి, కొత్త విజ్డమ్ ఇవ్వమని అడగండి, కొత్త నాలెడ్జ్ ఇవ్వమని అడగండి, న్యూ బ్లెస్సింగ్స్ ఇవ్వమని అడగండి, న్యూ అనాయింటింగ్ ఇవ్వమని అడగండి, న్యూ బ్లెస్సింగ్, న్యూ యొక్క న్యూ న్యూ ప్రేయర్ లైఫ్ ని ఇవ్వమని అడగండి, నీ జీవితాన్ని కొత్తగా మార్చమని అడగండి. దేవుడు change the seasons, he can shift the season, change the situation, circumstances అన్నిటిని కూడా ఆయన ఏం చేస్తాడు? కొత్తగా మారుస్తాడు. ఇదిగో కొత్త వాయను. సో అందుకే వదిలేసేయండి, గతాన్ని వదిలేసేయండి, సో పరిస్థితులను వదిలేసేయండి, చేదు అనుభవాలు ఏదున్నా కూడా మర్చిపోండి. సో కొత్తగా ఈ రోజు నుంచి కొత్తగా నువ్వు ఆలోచించు, కొత్తగా నువ్వు బిజినెస్ ప్లాన్ చేసుకో, కొత్తగా జాబ్ ప్రయత్నాలు చేయి, కొత్తగా నువ్వు ఇల్లు కట్టుకోవాలని ఆలోచించుకో, కొత్తగా నువ్వు బ్లెస్ కావాలని ఆలోచించుకో, కొత్తగా నువ్వు దేవుల్లో ఎదగాలని ప్రార్థించుకో. అన్ని సమస్తాన్ని కొత్తగా చేయగలిగే శక్తి సామర్థ్యం ఉన్న దేవుడు మన దేవుడు. సో గత సంవత్సరం నీ జీవితం ఉన్నట్టుగా ఈ సంవత్సరం ఉంటుంది అని మాత్రము అస్సలు అనుకోకు, ఇంకా బెటర్ గా ఉండాలని ప్రార్థించుకో. అండ్ ఇంకొకటి, ఒక్కొక్క సంవత్సరం గడుచుందంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, we are near to rapture also. మీకు ఆ మర్మం కూడా చెప్తున్నాను. ఒక్కొక్క సంవత్సరం గడుస్తుంది అంటే we are very near to rapture. ఒక్కొక్క సంవత్సరం మన క్యాలెండర్ లో అయిపోతుందంటే మనం రెండో రాకడ సమయానికి సమీపంగా ఉన్నామని గుర్తు పెట్టుకోండి. సో ఆ రెండో రాకడ సమయం సమీపంలోనే ఉంది. ఒక్కొక్క ఇయర్ గడిచిన కొద్దీ మనందరం కూడా రెండో రాకడ సమయానికి దగ్గర అవుతున్నాము. కాబట్టి ఇంకా మనము దేవుల్లో ఎదగాలి, వాక్యంలో ఎదగాలి, కొత్తగా నువ్వు జన్మించాలని ప్రార్థించుకోండి. తప్పకుండా దేవుడు చేస్తాడు. So we are the new creation. So according to Bible we are new year to every day is a new year for us. మనందరికీ కూడా ప్రతిరోజు కూడా నూతన ఇయర్ లాంటిదే. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులు తలంచుకొనకుడి. So forget about past, forget about last year, forget about twenty twenty five, twenty twenty four, twenty twenty three, twenty twenty two, twenty twenty, అన్ని ఇయర్స్ మర్చిపోండి. So you can start your day from today, you can start your life from today. New life గురించి ఆలోచించండి. ఎప్పుడైనా కూడా వెనుకకు తిరిగి చూసుకోవద్దండి. మనం ముందరికి ఫాస్ట్ ఫార్వర్డ్ అవుతూనే ఉండాలి, ప్లే అవుతూనే ఉండాలి, ముందరికి వెళ్తూనే ఉండాలి.
సో నీకేమైనా చేదు అనుభవాలు ఉంటే పక్కకు పెట్టేసండి, దా అనుభవం నుంచి నేర్చుకో ఒక పాఠాన్ని, ముందరికి వెళ్ళు. కాబట్టి మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోనకూడదు. కొంతమంది ట్వంటీ ట్వంటీలో ఉన్న ప్రాబ్లమ్స్ కూడా ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటారు, వాటిని గురించి సంగతుల గురించి తలంచుకుంటారు. తలంచుకోవద్దండి ఎప్పుడు కూడా. గతం గత గతమైంది అయిపోయింది, గతము ఓడిపోయింది ఓడిపోయింది, గెలిచింది గెలిచింది, వచ్చింది వచ్చింది, ఉన్నది ఉన్నది, పోయింది పోయింది. సో గతము ఎప్పటికైనా కూడా గతమే అండి, మళ్ళీ తిరిగి రాదు. సో కాబట్టి look at your future, look at your your next steps. అంటే నువ్వు నెక్స్ట్ చేయబోయే వాటి మీద నువ్వు ఫోకస్ చేయి, నెక్స్ట్ చేయబోయే వాటి మీద నువ్వు ఏంటిది కేంద్రీకరించు, నీ ఫ్యూచర్ మీద కేంద్రీకరించు. అయ్యో గత సంవత్సరం ఇలా జరిగిందే, అయ్యో గత సంవత్సరం అలా జరిగిందే, అవన్నీ కూడా ఆలోచించుకోవద్దండి. ఆశీర్వదించము. ఒకటే గుర్తు పెట్టుకోండి, మన మైండ్ మారనంత వరకు మన లైఫ్ మారదు, మన మైండ్ సెట్ మారనంత వరకు, మన ఆలోచించే విధానం మారనంత వరకు ఏది కూడా మారదు. సో మనము ఆశీర్వదించబడాలని నీవు మైండ్ సెట్ మార్చుకుంటే నువ్వు అలాగే ఆశీర్వదించబడతావు. సో ఎప్పుడైనా కూడా పాస్ట్ ని ఎప్పుడు కూడా ముందరికి తీసుకొచ్చుకోకండి, క్యారీ ఫార్వర్డ్ చేయొద్దు. నేను అందుకే నిన్న ఒక సందర్భంలో ప్రేయర్ కూడా చేశాను మీ అందరికీ కూడా. ఈ ఇయర్ లో ఉన్న రోగాలు ఈ ఇయర్ కే అంతమైపోవాలి, ఈ ఇయర్ లో ఉన్న జబ్బులు, ఈ ఇయర్ లో ఉన్న వ్యాధులు, ఈ ఇయర్ లో ఉన్న సమస్యలు ఈ ఇయర్ తోటే అంతమైపోవాలి. It should not carry forward to next year అని ప్రేయర్ చేసుకోమని చెప్పాను. సో అలా ప్రేయర్ చేసుకోవాలి. మనకేదైనా సమస్యలు, శ్రమలు, పోరాటాలు, ఫెయిల్యూర్స్, రిజెక్షన్స్ ఈ ఇయర్ లో ఏమున్నా కూడా అవి ఈ ఇయర్ తోటే ఏమవ్వాలి, అంతమైపోవాలి. It should not carry forward to twenty twenty six. ఎవరికైనా ఇష్టం ఉందా అండి ఈ ఇయర్ లో ఉన్న ఫెయిల్యూర్స్ నెక్స్ట్ ఇయర్ కూడా కావాలని కోరుకుంటున్నారా? ఎవ్వరు కోరుకోరు. ఈ ఇయర్ లో ఉన్న రిజెక్షన్స్ నెక్స్ట్ ఇయర్ లో కూడా రిజెక్షన్స్ కావాలని కోరుకుంటారా? ఎవ్వరు కోరుకోరు. కాబట్టి వీటన్నిటికీ ఈ ఇయర్ తోటే అంతమైపోవాలి. ఆ బీపీకి ఇయర్ తోటే అంతమైపోవాలి, ఆ షుగర్ కి ఇయర్ తోటే అంతమైపోవాలి, ఆ ఫెయిల్యూర్స్, ఆ రిజెక్షన్స్ ఈ ఇయర్ తోటే అంతమైపోవాలి, ఆ సమస్యలు, ఆ శ్రమలు, పోరాటాలు ఈ ఇయర్ తోటే అంతమైపోవాలి, ఆ బలహీనతలు, ఆ రోగాలు, జబ్బులు అన్ని ఇయర్ తోటే, ఆర్థిక సమస్యలు, ఆ జాబులేమితనము, ఆ పేదరికము అన్ని కూడా ఈ ఇయర్ తోటి అంతమైపోయి న్యూ ఇయర్ లో అన్ని విషయాలుగా ఆశీర్వదించాలి. So whenever you pray like this, you will be bless according to your pray only. నువ్వు ఎలాగైతే ప్రార్థిస్తావో నీ ప్రేయర్ ప్రకారమే నువ్వు ఆశీర్వదించబడతావు. కాబట్టి pray for good blessings, pray for happy life, healthy life, wealthy life, prosperity life, pray for spiritual growth. Spiritual growth గురించి ప్రార్థించండి, ఫిజికల్ గ్రోత్ గురించి ప్రార్థించండి, ఫైనాన్షియల్ గ్రోత్ గురించి ప్రార్థించండి. సో అన్ని విషయాలలో వర్ధిల్లాలని ప్రార్థించుకోండి, దేవుడు తప్పకుండా అనుగ్రహిస్తాడు. సో మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకూడి వద్దండి. ఆ పాత ఈ ఇయర్ లో జరిగిన గొడవలు, ఈ ఇయర్ లో జరిగిన కోట్లాటలు, ఈ ఇయర్ లో జరిగిన అల్లర్లు అన్ని ఇయర్ లోనే వదిలేసేయండి. మీ మైండ్ లో నుంచి కూడా అవి తీసేసేయండి. Do not carry forward to this year. నూతన సంవత్సరానికి మీరు ఏది కూడా క్యారీ ఫార్వర్డ్ చేయొద్దు, చేయకూడదు.
అన్ని కూడా మర్చిపోవాలి. ఎందుకంటే God wants to give you the new life అండి. ఈ న్యూ ఇయర్ ఎందుకు ఇచ్చాడు? నీకు నూతన జీవం ఇవ్వడానికే, నూతన జీవితం ఇవ్వడానికే న్యూ ఇయర్ ఇచ్చేసాడు దేవుడు నీకు. సో ఈ న్యూ ఇయర్ లో కూడా నువ్వు మళ్ళా పాత మనిషిలాగా ఉంటేలా, పాత పద్ధతుల్లో ఉంటే, పాత చాదస్తం ఉంటేలా, పాత పాతలాగా ఉంటేలా? So we need to upgrade our self. ఇంకా బెస్ట్ నుంచి బెటర్ గా మనం మారాలి, బెటర్ నుంచి ఇంకా బెటర్ గా మారాలి, ఇంకా బెటర్ నుంచి ఇంకా ఇంకా బెటర్ గా మనం అన్ని విషయాలలో మారాలి. అప్గ్రేడ్ అవుతూనే ఉండాలి, మార్చుకోవాలి, ట్రాన్స్ఫర్మేషన్ కావాలి. ఇంకా తగ్గించుకునేది ఉంటే తగ్గించుకోవాలి, ఇంకా మార్చుకునేది ఉంటే మార్చుకోవాలి. సో నూతన సంవత్సరము బాగా చేసుకోవడానికి అది మన చేతిలోనే ఉంది. అర్థమైందండి? దేవుడు సమాన కృప మన అందరి మీద ఇచ్చేశాడు. సో నీ నూతన సంవత్సరాన్ని నువ్వు బాగా చేసుకోవాలా, ఇంకా బాగు చేసుకోవాలంటే అది మన చేతిలోనే ఉంది. సో పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. So forget about your past, forget about your last this year. ఈ గడియ దాటిందంటే మళ్ళీ గడియకు రాలేమండి. అందుకే ఈ గడియ దాటి ఇంకో గడియకు వెళ్తున్నాము, ఈ సంవత్సరాన్ని దాటి ఇంకో సంవత్సరానికి వెళ్తున్నాము, ఈ నెల దాటి ఇంకో నెలకు వెళ్తున్నాము. అంతేగా వీటన్నిటిని వదిలేసేయండి, అవన్నిటిని డిస్కనెక్ట్ అయిపోయండి. నెక్స్ట్ వాటి మీద కనెక్ట్ అవ్వండి, నెక్స్ట్ వాటి మీద ఫోకస్ చేయండి, తలంచుకోని కడే. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. ఐజయ్య నలభై మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనము. సో ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును. చూసారా అండి? God wants to do the such new things in our life. నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా. సో మనకు ఏ నూతన క్రియ గురించి చేయబోతున్నాడో దాని గురించి ఆలోచించండి. అంటే భవిష్యత్ గురించి ఆలోచిద్దాము, నూతన క్రియల గురించి ఆలోచిద్దాము. నేను అరణ్యంలో త్రోవ కలగ చేయుచున్నాను, ఎడారిలో నదులు పార చేయుచున్నాను. So God always wants to do such new things in our life అండి, గుర్తు పెట్టుకోండి. So I will never remember past. నిన్న ఏం జరిగిందో I cannot remember, మొన్న ఏం జరిగిందో I cannot remember. So but I will always focus on what I have to do tomorrow. రేపు ఏం చేయాలి, ఈ రోజు ఏం చేయాలి. So I will leave my past. Every time I will erase my past. ఎందుకు అంటే నిన్న వాక్యం చెప్పాను, ఓకే, బట్ ఈ రోజు ఇంకా ఎలా కొత్తగా చెప్పాలి. నిన్న వా నిన్న ప్రార్థనలు చేశాను, ఈ రోజు ఇంకా ఎలా ప్రార్థన చేయాలి. నిన్న వర్క్ చేశాను, ఆ వర్క్ కంటే నా ఆఫీస్ వర్క్ ఇంకా ఈ రోజు ఇంకా ఎంత బెటర్ గా చేయాలి. సో నిన్నటిది అయిపోయింది, సో దాని నుంచి నేర్చుకొని ఈ రోజుని నేను ఇంప్లిమెంట్ చేస్తాను. ఎప్పుడైతే నీ ఫోకస్ ఫ్యూచర్ మీద ఉంటుందో నీ ఫ్యూచర్ బాగుంటుందండి. సో ఎప్పుడైతే నువ్వు ఫ్యూచర్ ని వదిలేసి పాస్ట్ గురించి వెనుక తిరిగి చూసుకుంటున్నావు, వెనకాల జరిగిన వాటి గురించి తలుచుకుంటున్నావా, అయితే నీకు మంచి భవిష్యత్తు దేవుడు ఇవ్వలేడు. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా. చూసారండి, ఇప్పుడే దానిని మొలుచును, ఆలోచించరా అంటున్నాడు. So focus on your future, focus on your బ్లెస్సింగ్స్ అండి. నేను అరణ్యంలో త్రోవ కలగజేయుచున్నాను. God can do such things, any things. God ఏదైనా చేయగలుగుతాడు. మేబీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో నీకు కలిసి రాలేదేమో, ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో నీకు జాబ్ రాలేదేమో, లేకపోతే ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో నీకు పరిస్థితులు బాగాలేదేమో. సో అలాగే ఉంటదని అనుకోవద్దు. ట్వంటీ ట్వంటీ సిక్స్ లో ఆయన ఏమంటున్నాడు? అరణ్యంలో త్రోవ కలగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. అంటే నీ కష్టాలలో నుంచి, నీకు నష్టాలలో నుంచి, నీ బాధల నుంచి, సమస్యల నుంచి, శ్రమల నుంచి, పోరాటాల నుంచి ఆయన విడుదల కలిగించి నీకు బంగారు బాట వేయబోతున్నాడు. సో అరణ్యంలో త్రోవ కలగజేస్తున్నాడు. మేబీ చుట్టూ చీకటి ఉండొచ్చు, ఆ చీకట్లో కూడా వెలుగునిచ్చే దేవుడు మన దేవుడు. అరణ్యంలో త్రోవలు ఉంటాయండి? ఉండవు. ఎడారిలో నదులు ఉంటాయండి? ఉండవు. ఆ ఎడారిలో నదులు కూడా పారచేసే దేవుడు మన దేవుడు. సో అందుకే దేవుడికి సమస్తము సాధ్యము. సో they దేని విషయంలో భయపడకండి, దేని విషయంలో బాధపడకండి. So every day we need to grow in Christ అండి. అది మాత్రం అల్టిమేట్ గోల్ పెట్టుకోండి. మనందరము కూడా క్రైస్తులో ప్రతిరోజు ఎదగాలి. క్రైస్తులో ప్రతిరోజు కూడా మనందరము కూడా నూతనంగా రూపాంతరము చెందాలి. సో దేవుడు నూతన క్రియ చేస్తున్నాడు. సో వాటి మీద మనం ఆలోచిద్దాము, నూతన క్రియ మీద మనం ఫోకస్ చేద్దాము, నూతన క్రియల మీద మనము కేంద్రీకరిద్దాము. సో అంతేకాని పాత వాటి గురించి మర్చిపోదాము. సో అందుకే ఈ రోజు నుంచి మనందరి మైండ్ సెట్ కూడా క్లియర్ అయిపోవాలి. డిలీట్ చేసేయండి, డిలీట్ చేసేయండి, erase your past. Twenty twenty five ని మొత్తం ఎరేజ్ చేసేయండి. అక్కడ జరిగిన నష్టాలు కావచ్చు, అవమానాలు కావచ్చు, నిందలు కావచ్చు, ఫెయిల్యూర్స్ కావచ్చు, రిజెక్షన్స్ కావచ్చు, ప్రార్థన లేని జీవితం కావచ్చు, ఏదున్నా కూడా ఎరేజ్ చేసేయండి, డిలీట్ చేసేయండి. ఈ రోజు నుంచి నూతనంగా ఎదుగుదాము, ఈ రోజు నుంచి నూతనంగా బలపడదాము, ఈ రోజు నుంచి నూతనంగా ఎదుగుదాము క్రీస్తులో. దేవుణ్ణి అడగండి, దేవుడు తప్పకుండా ఇస్తాడండి. I will ask every day like this only. నూతన విజ్డమ్ ఇవ్వు ప్రభువా, నూతన మైండ్ ఇవ్వు ప్రభువా, నూతన మైండ్ సెట్ ఇవ్వు ప్రభువా. I don't want be like yesterday my Lord. I want to renew my mind, I want to renew my mindset, I I want to new blessings, new wisdom, new knowledge అని ప్రేయర్ చేసుకోవాలి. ఎప్పుడైనా ప్రేయర్ చేసుకోండి ఇలాగే, దేవుడు అలాగే మిమ్మల్ని నడిపిస్తూ ఉంటాడు. సో ఎదగాల వద్దా? మనము గత సంవత్సరం ఉన్నట్టే ఉందామా? ఈ సంవత్సరం లేదు కదా. ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ ఉన్న వ్యక్తి ఫిఫ్త్ క్లాస్ పాస్ కాగానే సిక్స్త్ క్లాస్కి వెళ్ళిపోతాడు. సో కొంచెం విజ్డమ్ పెరుగుతుంది కదా, సిలబస్ పెరుగుతుంది కదా, ఆ ఎగ్జామ్స్ కూడా పెరుగుతాయి కదా, సబ్జెక్ట్స్ కూడా పెరుగుతాయి కదా, స్టాండర్డ్స్ కూడా పెరుగుతాయి కదా. ఇప్పుడు సిక్స్త్ క్లాస్ పాస్ అయిన వ్యక్తి సెవెంత్ క్లాస్ కి ప్రమోట్ అవుతాడు. ఆ సెవెంత్ క్లాస్ లో కూడా స్టాండర్డ్ పెరుగుతుంది, ఆ యొక్క సిలబస్ పెరుగుతుంది, లేకపోతే ఆ యొక్క ఏంటిది ఆ యొక్క ఇంకా గొప్ప ఇంకా ఎక్కువగా స్టడీస్ ఉంటాయి, ఎక్కువగా స్టాండర్డ్స్ ఉంటాయి, ఇంక్రీజ్ అవుతుంటా ఉంటది. అలాగే మనం కూడా అన్ని విషయాలలో ఇంక్రీజ్ కావాలి. ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ లో ఉన్న స్టూడెంట్ సిక్స్త్ లో ఉండడు, సిక్స్త్ లో ఉన్నట్టుగా సెవెంత్ లో ఉండడు, సెవెంత్ లో ఉన్నట్టుగా ఎయిత్ లో ఉండడు, ఎయిత్ లో ఉన్నట్టుగా నైన్త్ లో ఉండడు, నైన్త్ లో ఉన్నట్టుగా టెన్త్ లో ఉండడు. అన్ని విషయాలలో ఏమవుతుంటాడు? అప్గ్రేడ్ అవుతుంటాడు, జ్ఞానములు ఎదుగుతుంటా అంటాడు, పరీక్షలలో ఎదుగుతుంటా అంటాడు, తెలివిలో ఎదుగుతుంటా అంటాడు, హైట్ లో ఎదుగుతుంటా అంటాడు, శరీరంలో ఎదుగుతుంటా అంటాడు, బుద్ధిలో జ్ఞానంలో ఎదుగుతుంటా అంటాడు. అలాగే మనము కూడా ఇయర్ ఆన్ ఇయర్ అలాగే ఉండద్దు. అన్ని విషయాలలో మనం అప్గ్రేడ్ కావాలి, అన్ని విషయాలలో మనం ఆశీర్వదించబడాలి, అన్ని విషయాలలో మనము అత్యధికంగా ఫలించాలి, అభివృద్ధి చెందాలి, విస్తరించాలి, అన్ని విషయాలలో జ్ఞానముతో ఉండాలి. మనం ఉండొద్దండి, నిన్న ఉన్నట్టుగా ఈ సంవత్సరం ఉన్నట్టుగా వచ్చే సంవత్సరంలో మనం ఉండకూడదు అలా. So we need to renew our mind, renew our life. మన అందరి జీవితాలు కూడా నూతనంగా సృష్టించబడాలి అంటే మన మైండ్ మారినప్పుడే మనము నూతనంగా సృష్టించబడతాము. కాబట్టి let us pray together. నాతో కలిసి ప్రార్థించండి. నజరేయుడైన యేసయ్య, ఇదిగో తండ్రి, నూతన సంవత్సరం గురించి మాకు ఆశీర్వాదకరంగా మార్చబోతున్నందుకు వందనాలు తండ్రి. అయ్యా, ఈ ప్రార్థనలో ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారో వాళ్ళందరిలో కూడా నూతన శక్తిని పుట్టించు నాయన, మా అందరిలో నూతన బలాన్ని పుట్టించు నాయన, నూతన ఆత్మను పుట్టించు నాయన, నూతన జ్ఞానాన్ని పుట్టించు నాయన, నూతన తెలివిని పుట్టించు నాయన, మా అందరిలో పరిశుద్ధాత్మ శక్తిని నూతనంగా బయలుపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా ప్రభువా, మేము ఇంకా నూతనంగా ప్రార్థనలో ఎదగాలి, నూతనంగా వాక్యంలో ఎదగాలి, నూతనంగా ఆశీర్వాదంలో మేమందరము కూడా ఎదగాలి నాయన. అయ్యా, ఇక్కడ ప్రార్థిస్తుండగా అందరి మీదికి మీ యొక్క అభిషేకాన్ని రిలీజ్ అయినా, న్యూ అనాయింటింగ్ ని రిలీజ్ అయినా అయ్యా, మీ వాక్యం సెలవిస్తుంది, నూతన హృదయాన్ని ఇస్తానని, నూతన మారు మనసుని ఇస్తానని, నూతన జ్ఞానాన్ని ఇస్తానని, నూతన ఆశీర్వాదాన్ని ఇస్తానని, నూతన అభిషేకాన్ని ఇస్తానని, నూతన తెలివిని ఇస్తానని తండ్రి. Yes my Lord, we want everything new from today my Lord. ఈ రోజు నుంచి మాకందరికీ కూడా సమస్తము నూతనముగా దయచేయండి నాయన. మా అందరికీ కూడా అన్ని విషయాలలో నూతన బ్లెస్సింగ్స్ ని దయచేయండి నాయన. అయ్యా ప్రభు, ఇక్కడ నిన్ను ప్రార్థిస్తుండగా మా అందరి మా అందరి మధ్య సంచరిస్తున్నందుకు పరిశుద్ధాత్మ దేవుడా మీకే వందనాలు, మీకే స్తోత్రాలు, మీకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా, మా అందరి మీద మీ యొక్క అభిషేకాన్ని కుమ్మరించు నాయన. మేమందరము కూడా రెండు వేల ఇరవై ఐదులో ఉన్నట్టుగా రెండు వేల ఇరవై ఆరులో ఉండడానికి వీల్లేదు నాయన. We want to bless in all corners of our life my Lord. మేము అన్ని విషయాలలో వర్ధిల్లులాగా సహాయం చేయండి. Lord, release the new anointing on your people, new blessings on your people, new grace on your people, new anointing, new mercy on your people my Lord. Lord, fresh anointing ని దయచేయనైనా, ఫ్రెష్ గ్రేస్ ని దయచేయనైనా అయ్యా, అందరిలో శక్తిని దయచేయండి, బలాన్ని దయచేయండి, ఆత్మను పుట్టించనైనా అయ్యా. Change everybody mind set my Lord. చాలా మంది పది సంవత్సరాల నుంచి, పదిహేను సంవత్సరాల నుంచి అదే మైండ్ సెట్ తో ఉన్నారు తండ్రి. ఆ మైండ్ సెట్ ని మార్చునైనా, నూతన మైండ్ సెట్ ని ఇవ్వండి తండ్రి. మీ మార్గంలో నడిపించే శక్తిని దయచేనైనా. ప్రతి ఒక్కరి మనసు రూపాంతరము చెందాలి తండ్రి. ఈ న్యూ ఇయర్ సందర్భంగా మాకు అన్ని న్యూగా వచ్చును గాక అని ప్రవచిస్తున్నాను తండ్రి. సమస్తము నూతన పరచునైనా. మేము క్రీస్తు యందున్నాము, పా పాత అన్ని ఎరేజ్ చేయమని ప్రార్థిస్తున్నాను అయ్యా. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి సిక్నెస్ ఉన్నా, ఎలాంటి వీక్నెస్ ఉన్నా, ఎలాంటి ఇల్నెస్ ఉన్నా, ఎలాంటి రోగాలున్నా, ఎలాంటి జబ్బులున్నా, ఎలాంటి వ్యాధులున్నా, ఎలాంటి ఆర్థిక సమస్యలు, మానసిక, శారీరక, కుటుంబ సమస్యలు, దరిద్రము, పేదరికము, రోగాలు, జబ్బులు ఏదున్నా కూడా ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో పులి స్టాప్ అవును గాక. It should not carry forward to twenty twenty six my Lord. అయ్యా, ట్వంటీ ట్వంటీ సిక్స్ కి ఏది కూడా క్యారీ ఫార్వర్డ్ కావద్దు నాయన. అయ్యా, ప్రతి కర్సు ఈ నెలలో, ఈ క్షణము, ఈ గడియలోనే యేసు నామంలో అది ఆగిపోవును గాక. ప్రతిదీ కూడా నూతనంగా చేయనాయన. Lord, we want to new life my Lord. We want to new mindset my Lord. We want to new spirit my Lord. We want to new heart my Lord. అయ్యా, ఈ రోజు నుంచి మాకు నూతన ప్రేయర్ లైఫ్ ని దయచేయనైనా, నూతనంగా ప్రార్థించే జీవితాన్ని మా అందరికీ దయచేయనైనా, నూతనంగా వాక్యంలో చదువుకునే శక్తిని మా అందరికీ దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను. ఇదిగో తండ్రి, ఇంకా కొన్ని గడియలే ఉన్నాయి నాయన. అయ్యా, మీకు స్తుతిస్తున్నాము, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. అయ్యా, మాకు ఈ సంవత్సరంలో లెక్కించలేని మేలులు చేశారయ్యా, లెక్కించలేని అద్భుతాలు చేశారయ్యా, లెక్కించలేని కార్యాలు చేశారయ్యా. మీకే మహిమ కలుగును గాక. Lord Jesus, we are entering to the new year my Lord. ఈ కొత్త సంవత్సరంలో కొత్త అభిషేకంతో మమ్మల్ని నింపుతున్నందుకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. Lord, we are welcoming to new year with your praise, with your word of God, with your prayer, with your with your worship, my Lord. Thank you so much. You did many miracles in the ministry in twenty twenty-five, my Lord. So, Lord, we are expecting many more miracles, signs and wonders and miracles in this new year, in this ministry, my Lord. నజరుడైన యేసయ్య, గొప్ప అద్భుతాలు చేశావు తండ్రి. ఇక మాకు మాటలు చాలని గొప్ప కృపతో మమ్మల్ని నింపావయ్యా. మాకు నూతన సంవత్సరం అనే జీవ కిరీటాన్ని, నూతన సంవత్సరం అనే దయా కిరీటాన్ని మా అందరి శిరస్సుల మీద పెట్టినందుకు వందనాలు తండ్రి, స్తోత్రాలు అయ్యా. ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో అనారోగ్య సమస్యల నుంచి మమ్మల్ని అందరినీ కూడా కాపాడుకొని నూతన సంవత్సరం అనే ఆశీర్వాదము మాకు మా కుటుంబాలకు దయచేసినందుకు మీకే సమస్త ఘనత, మహిమ, ప్రభావము యుగ యుగముల వరకు కలుగును గాక. I thank you so much for everything. అందరి బిడ్డల తరఫు నుంచి మీ మీ మేమందరము కూడా మీకు thanks చెప్తున్నామయ్యా, కృతజ్ఞతాస్తుతులను చెల్లిస్తున్నాము తండ్రి. అయ్యా ప్రభువా, take our praises my Lord. Lord, receive our thanksgivings my Lord. మేము అన్ని విషయాలలో మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ పాత సంవత్సరాన్ని ముగిస్తూ కొత్త సంవత్సరంలోకి నజరుడైన యేసు నామంలో మేమందరము కూడా అడుగు పెడుతున్నాము తండ్రి. నూతన ఇయర్ లోకి మేమందరము కూడా నజరుడైన యేసు నామంలో అడుగు పెడుతున్నాము తండ్రి. నజరుడైన యేసు నామంలో పాత పాత సంవత్సరానికి గుడ్ బై చెప్తున్నాము తండ్రి. నూతన సంవత్సరానికి welcome చెప్తున్నామయ్యా. మేము అన్ని విషయాలలో ఈ నూతన సంవత్సరంలో అభివృద్ధి చెంది మీకు మహిమకరంగా మేము బ్రతుకును గాక అని ప్రవచిస్తూ ప్రార్థిస్తూ ఈ నూతన సంవత్సరంలో మాకన్ని కూడా మీ చిత్తవలే మా జీవితంలో నెరవేరాలి, మీ ఉద్దేశాలే మా జీవితంలో నెరవేరాలి, మీ ప్రణాళికలే మా జీవితంలో నెరవేరాలి, మీ తలంపులే మా జీవితంలో నెరవేరాలి. We all belongs to you only. In the name of Jesus Christ I pray.
Amen, amen. Praise lord అమ్మా. Happy new year.